నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము. అప్పుడు మోషేతో యెహోవా ఇలా చెప్పాడు, యూదా గోత్రంలో ఊరు కుమారుడైన Bezalel ను నేను ఏర్పరచుకున్నాను. హూరు కుమారుడు ఊరు. Bezalel ను నేను దేవుని ఆత్మతో నింపాను. అన్ని రకాల వస్తువులను చేసేందుకు జ్ఞానం, నైపుణ్యం నేను అతనికి ఇచ్చాను. నమూనాలు గీయటంలో Bezalel చాలా ప్రజ్ఞగలవాడు. బంగారం, వెండి, ఇత్తడితో అతడు వస్తువులు చేయగలడు. Bezalel అందమైన నగలను చెక్కి పొదగగలడు. అతడు చెక్క పని చేయగలడు. Bezalel అన్ని రకాల పనులు చేయగలడు. అతనితో పనిచేయడానికి Oholiab ను కూడా నేను ఏర్పరచుకున్నాను. Oholiab దానుగోత్రపు అహీసామాకు కుమారుడు. నేను నీకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేయగలిగేటట్టు మిగిలిన పని వాళ్ళందరికీ నేను నైపుణ్యం ఇచ్చాను. సన్నిధి గుడారం, ఓడంబడిక పెట్టెను మూసే కరుణాపీఠము, బల్ల, దానిమీద ఉండాల్సినవన్నీ, ధూపవేదిక, దహన బలులు దహించే బలిపీఠం, బలిపీఠం దగ్గర ఉపయోగించే వస్తువులు, గంగాళం, దాని కింద పీట, యాజకుడు అహరోనుకు ప్రత్యేక వస్త్రాలన్నీ, అతని కుమారులు యాజకులుగా పరిచర్య చేసేటప్పుడు ధరించాల్సిన ప్రత్యేక వస్త్రాలన్నీ, అభిషేకానికి పరిమళ సువాసన గల తైలం, పవిత్ర స్థలానికి అవసరమైన పరిమళ వాసన గల ధూపం, ఈ పనివాళ్లు నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం అన్ని వస్తువులను తయారు చేస్తారు. అప్పుడు మోషేతో యెహోవా ఇలా చెప్పాడు, ఇశ్రాయేలు ప్రజలతో దీన్ని చెప్పు, నా ప్రత్యేక విశ్రాంతి రోజులను గూర్చిన నియమాలను మీరు పాటించాలి. రాబోయే తరాలన్నిటిలో మీకు నాకు మధ్య అవి ఒక గుర్తుగా ఉంటాయి. కనుక మీరు ఇలా చేయాలి. యెహోవానైన నేనే మిమ్మల్ని నా ప్రత్యేక ప్రజలుగా ఏర్పరచుకున్నానని ఇది మీకు తెలియజేస్తుంది. సబ్బాతు రోజును ఒక ప్రత్యేక రోజుగా చేయి. ఏ వ్యక్తి అయినా సరే సబ్బాతు రోజును మామూలు రోజుగా పరిగణిస్తే ఆ వ్యక్తిని చంపేయాలి. సబ్బాతు రోజును ఏ వ్యక్తి అయినా సరే పనిచేస్తే ఆ వ్యక్తి తన ప్రజల నుండి వేరు చేయబడాలి. పని చేయడానికి వారంలో ఇంకా ఆరు రోజులున్నాయి. అయితే ఏడో రోజు చాలా ప్రత్యేకమైన విశ్రాంతి రోజు. సబ్బాతు నాడు ఏ వ్యక్తి అయినా సరే పనిచేస్తే వాణ్ణి చంపేయాలి. ఇజ్రాయేలు ప్రజలు సబ్బాతు రోజును జ్ఞాపకం ఉంచుకొని దాన్ని ఒక ప్రత్యేక రోజుగా చేయాలి. ఇది నాకు వారికి మధ్య శాశ్వతంగా కొనసాగే ఒడంబడిక. ఇశ్రాయేలీలకు నాకు మధ్య శాశ్వత సంకేతం సబ్బాతు రోజే. యెహోవా ఆరు రోజులు పనిచేసి ఆకాశాన్ని భూమిని చేశాడు. ఏడో రోజున ఏ పని చేయక విశ్రాంతి తీసుకున్నాడు. అలా సీనాయి పర్వతం మీద యెహోవా మోషేతో మాట్లాడడం ముగించాడు. అప్పుడు ఆజ్ఞలు రాయబడ్డాయి. రెండు రాతి పలకలను యెహోవా మోషేకిచ్చాడు. దేవుడు తన వ్రేలితో రాళ్ల మీద ఈ ఆజ్ఞలు రాశాడు.